మేము ఎప్పుడైనా ఇంటికి పోయినప్పుడు మా చుట్టాలు మమ్మల్ని అంటూ ఉంటారు, మీకేం లేమ్మా లైఫ్ అంటే మీది, దేశాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, అన్ని చూస్తూ ఉంటారు అని. మేము చూసేది ఏందో చూపిస్తా చూడండి మీకే. ఇప్పుడు ప్రెసెంట్ వింటర్ కాబట్టి ఏం చూస్తున్నానో చెప్తా మీకు. 3 రోజుల నుంచి ఆరేస్తున్న ఈ బట్టలు వేస్తున్నా తీస్తున్నా ఇప్పటికైతే ఆరట్లే. వీళ్ళేమో లావు లావు స్వెటర్లు ఒక రోజు 2 రోజుల్లోనే మాపేస్తారు. వీటిని ఉతికే ఓపిక నయానో భయానో వచ్చిన ఆరబెట్టే ఓపిక సూర్యుడికి మాత్రం రావట్లేదు. ఏం చేస్తాను తప్పదు. ఇకపోతే వంట విషయానికి వస్తే పెద్ద పెద్ద వెరైటీస్ ఏమీ చేసుకోము. ఏదో వెరైటీ చేసినప్పుడు వీడియో తీస్తాను కాబట్టి మీకు వెరైటీస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఏ వెరైటీ చేయట్లేదు, maggi చేస్తున్నా. వీడియో చూసిన తర్వాత మా నాన్న నాకు ఫోన్ కొట్టి ఖచ్చితంగా అరుస్తాడు, ఎప్పుడు ఆ మసాలా తిండి పెట్టకుంటే పిల్లలకు మంచిగా వండి పెట్టొచ్చు కదా అని. కొంపతీసి maggi రెసిపీ ఏమైనా చెప్తావా అక్క అని అనుకుంటున్నారేమో, అసలు చెప్పనులేండి. అట్లాంటివి చెప్పినాను అనుకో వదిలితే పాలు ఎట్లా కాబెట్టాలనో కూడా చెప్పేటట్టున్నావే, నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న పాపానికి ఇవి కూడా చూడాలన్నా మేము అని అనుకుంటారు. అందుకే నేను maggi రెసిపీ అని చెప్పట్లే. ఆ వండుకున్న maggi కాస్త చల్లని చలిలో వేడివేడిగా ఉండేలోపు గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ గిన్నెలు మొత్తం కడిగేసి మళ్ళీ ఒకసారి బాల్కనీలో కోసము బాల్కనీలోకి వచ్చిన తర్వాత మంచి మంచి చెట్లు వేస్తే పెరగవు, ఈ జమ్ము చెట్టు చూర్రా ఎంత ఎత్తు పెరిగిందని చూసుకుంటా ఉంటా రోజు. ఇప్పుడు వింటర్ కాబట్టి పెద్దగా చెట్లు ఏం లేవు, అదే వర్షాకాలం అయితే పిచ్చి చెట్లు ఈ ఫ్లాట్ మొత్తం నింపేస్తాయి. అబ్బచ్చా ఈ విషయం నువ్వు చెప్తే కానీ మాకు తెలియదక్క అని అనుకుంటున్నారు కదా, కదా నేను చెప్తుంది అక్కడ ఇక్కడ సేమే ఉంటది అంతే. ఇక్కడ 3 ఉడతలు ఉన్నాయి, ఆ ఉడతల్ని కలసడానికి నేను ఏపీ నుంచి యూపీకి వచ్చిన. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్.